వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా సరే ఒక ఇరవై రోజులు ఆ కార్డు మీద పనికి వెళ్ళారు అనుకోండి, వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇదే ఇప్పుడు నేను చెప్పిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇప్పుడు అర్థమైందా మీకు? నేను ఆరు వేల రూపాయలు ఫస్ట్ పడతాయి, తర్వాత ఆరు వేలు పడతాయి. అంటే ఒక జాబ్ కార్డు ఉన్నటువంటి పేద కుటుంబం, భూమి లేని కుటుంబం ఇరవై ఒక్క రోజులు పని ఇరవై రోజులు పనిచేస్తే మీకు ఎకరం భూమి ఉన్నట్లు లెక్క. ఎందుకు ఎకరానికి కూడా ఎన్ని వేలు వేస్తున్నారు ఇప్పుడు? ఎకరానికి కూడా పన్నెండు వేలు వేసేది. అంటే ఒక జాబ్ కార్డు ఉన్నటువంటి భూమి లేని పేదవాడు పనికి ఇరవై ఇరవై రోజులు పనికి పోతే అతను ఒక ఎకరం ఆసామితో సమానం. ఇది ఈ ఈ ఈ స్కీము. అయితే ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పనిచేసినటువంటి ఇరవై ఒక్క రోజులు పూర్తయి, ఇరవై ఒక్క రోజుల నుంచి వంద రోజులు పూర్తయి భూమి లేనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మాకు ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. అవి ఇక్కడ చదివి వినిపిస్తాము. ఒకవేళ పొరపాటున ఎవరైనా భూమి ఉన్న వాళ్ళు వస్తే మీరు దయచేసి చెప్పండి, వాటిని తొలగించడం జరుగుతుంది. ఇది ఇందిరమ్మ స్కీము. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరు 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 మీద ఎకరానికి ఐదు వేల రూపాయలు ఒక్కొక్క పంటకి వారి అకౌంట్లో పడేవి. కానీ దాన్ని ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని రైతు భరోసాగా పేరు మార్చి ఆరు వేల రూపాయలు, అంటే ఒక్కొక్క పంటకి ఖరీఫ్కి ఆరు వేలు, రబీకి ఆరు వేలు, పన్నెండు వేల రూపాయలు ఎకరానికి వేసేట ఇచ్చేటటువంటి పథకం. ఇక్కడ విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇక్కడ ఎంతమంది
మూడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి పేర్లు చదవాల్సినవి. మూడు వందల ఎనభై ఎనిమిది యాడింగ్స్ లిస్ట్ ఉంది చదవాల్సింది.
చర్ల చర్ల రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి చర్లలో నివాసం ఉండేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఏడు వందల యాభై మూడు మంది అకౌంట్లలో రేపటి నుంచి ఆరు వేలు ఆరు వేలు లెక్క, రేపటి నుంచి అంటే ఇరవై ఆరు నుంచి గవర్నమెంట్ అనుకుంటుంది, అది ప్రకటన రావాల్సి ఉంది.
ప్రస్తుతం నేను చదివేదానికి.
సమస్య ఏంటంటే ఇప్పుడు మేము ఆత్మీయ భరోసా పేర్లు చదువుతాం కదా, ఇప్పుడు మీరు రైతులు అంటే చదవమంటారు, కానీ చదవాల్సిన పని లేదండి. మీ అకౌంట్ ఆటోమేటిక్గా మా దగ్గర ట్రాన్స్ఫర్ అవుతుంది, మీ అకౌంట్లో అమౌంట్ డైరెక్ట్గా పెడతాం.
కాబట్టి ఇక్కడ మాత్రం రైతు భరోసా పేర్లు చదవాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి కాబట్టి మీ అమౌంట్ ఆ అకౌంట్లో పడిపోవాలి. కానీ ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉందండి. ఇప్పుడు తెచ్చిన గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి పథకంలో వ్యవసాయానికి వాడకుండా ఏదైతే భూమి ఉందో, అంటే రియల్ ఎస్టేట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ లేదంటే ఎవరికైనా క్వారీకి ఇచ్చినట్టు కానీ, లేదంటే ఇల్లు కట్టుకున్నదంటే కానీ, ఇసుక డంపులకి ఇచ్చినటువంటిది కానీ, లేదంటే ప్రాజెక్టు కింద పోయింది కానీ, కాలువల కింద గవర్నమెంట్ తీసుకుంది కానీ, ఇలాంటి భూములు ఉంటే మాత్రం వాళ్ళకి రైతు భరోసా రాదు. సిస్టమ్ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకేసారి అందరికి ఇవ్వలేని పరిస్థితి ఉంది. మీ అందరికీ తెలుసు, చాలా కాలం నుంచి రేషన్ కార్డులకి అప్లై చేసుకుంటున్నాం మనం. ఒక ఆరు సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి పెళ్ళి అయితే ఆడ ఆడ పిల్లవాడికి కూడా ఇప్పుడు నాలుగు సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పటి వరకు అప్లై చేసినా కూడా రేషన్ కార్డులు రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు మూవ్ అవుతున్నాయి, ఇవ్వడానికి రెడీ అవుతుంది ప్రభుత్వం. ఆ రకంగా అంటే అప్లై చేసుకున్న వాళ్ళు అందరికీ ఇవ్వలేదండి. మూడు దశల నుంచి నాలుగు దశలు, అంటే మూడు స్టేజీల నుంచి నాలుగు స్టేజీల్లో ఇస్తారు. అంటే మూడు విడతలు, ఫస్ట్ విడతలో కొన్ని, సెకండ్ విడతలో కొన్ని, థర్డ్ మూడో విడతలో కొన్ని, అలా వచ్చినాయి. అట్లా కొన్ని రేషన్ కార్డుల పేర్లు మనకు వచ్చినాయి. అవి కూడా మేము చదివి మీకు వినిపిస్తాం. అందులో ఏదైనా లోటుపాట్లు ఉన్నా కూడా మీరు మాకు తెలియజేయవచ్చు, లేదా పేపర్ మీద రాసి ఇస్తే వాటిని మేము వెరిఫికేషన్ చేసి ఒకవేళ మీరు చెప్పింది కరెక్ట్ అయితే వాటిని తొలగించడం జరుగుద్ది. లేదు అని అడుగుతున్నాను నేను, అందుకనే ముందే సమాధానం చెప్తున్నా. ముందే మీకు అర్థం కావాలని చెప్తున్నా. దయచేసి అర్థం చేసుకుంటే మీకు మాకు అర్థం మా మాట మీకు, మీ మాట మాకు అర్థమైతే ఏ బాధ ఉండదు. అర్థం కాకపోతేనే గొడవ అయింది. దయచేసి ఈ ఆరు వందల ఇల్లు పూర్తయిన తర్వాత తర్వాత ఆరు వందల ఇల్లు రిలీజ్ చేయబడతాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఒకవేళ ఇందులో లిస్టులో మేము ఇచ్చేటటువంటి ఆరు వందల ఇల్లు చదివే లిస్టులో ఆరు వందల లిస్టులో ఎవరైనా సరే అనర్హులు ఉన్నట్లయితే,
మూడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి పేర్లు చదవాల్సినవి.
ఎందుకంటే ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ నాలుగు రోజులు ఇరవై ఆరు పంచాయతీల్లో పెట్టిన గ్రామ సభలు స్టేట్ లెవెల్ కాబట్టి రాని వారు ఎలాంటి ఇబ్బందికి గురి కావద్దు, కొంచెం వెయిట్ చేయాలి.
మూడు వందల ఎనభై ఎనిమిది యాడింగ్స్ లిస్ట్ ఉంది చదవాల్సింది. ప్రస్తుతం నేను చదివేదానికి
కానీ ఒకేసారి అందరికీ ఇవ్వడం ఎవరికీ సాధ్యపడదు. అది ప్రభుత్వానికే సాధ్యపడలేదు, మనకు సాధ్యపడదు. కాబట్టి దయచేసి మీరందరూ సహకరించి మరి గ్రామ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇప్పుడు వ్యవసాయ శాఖ నుంచి వారికి సంబంధించినటువంటి
మొత్తం పదిహేను వందల ఆరు ఎకరాలు ఉందండి. ఈ పదిహేను వందల ఆరు ఎకరాల్లో ఇక్కడ వెంకటపాలెం కూడా ఉన్నారా? బెనియన్ కాలనీ వాళ్ళ పోడు బుక్కులు కూడా ఈరోజు తెచ్చేవారు. మేము ఒకటే పంట పండిస్తాం కదా, మరి మాకు రెండు సీజన్లకి డబ్బులు వస్తాయా లేదా అనేది అక్కడ డౌట్ ఉండేది. ఇప్పుడు ఏం చెప్పింది అంటే ఖాతాల్లో ఇరవై ఆరవ తారీఖు నుండి జమ కాబడతాయి. కాకపోతే సాగుకు యోగ్యం కాని భూములు అంటే ఇండ్లు, స్థలాలు, లేఅవుట్స్, ఏమైనా రైస్ మిల్లులు, ఫ్యాక్టరీలు, గుట్టలు, రాళ్ళు అలా ఉన్నాయి మాత్రం తొలగించాలని చెప్పారు. మేము మరియు రెవెన్యూ శాఖ రెండూ కలిపి సర్వే చేస్తే చర్ల రెవెన్యూ పరిధిలో ఇరవై రెండు ఎకరాలు సాగుకు యోగ్యం కాని విస్తీర్ణం గుర్తించాము. ఆ పేర్లు చదువుతాను ఒకసారి.
కాకుండా ఇంకెవరైనా తప్పిపోతే వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డుకు ప్రస్తుతం గ్రామ సభలో ఇవ్వచ్చును. మరియు ప్రతి ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మా కార్యాలయంలోకి వచ్చి కూడా దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు. దానికి ఏమి లేదు, ప్రతి రోజు కూడా ఇవ్వచ్చు.